హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో చేస్తున్న రెసిపీ మటన్ కర్రీ చేస్తున్నానండి. మనం రైస్లో కానీ చపాతీలో కానీ ఎందులోకి తీసుకున్నా కూడా మటన్ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఫంక్షన్లో అయితే ఎంత టేస్టీగా ఉంటుందో అదే టేస్ట్ తోటి మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. మటన్ కర్రీ నేను ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం నేను మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టీ స్పూన్ల ధనియాలు వేసుకున్నాను. 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 10 మిరియాలు వేసుకోవాలండి. ఒక 5-6 లవంగాలు వేసుకున్నాను. ఒక 2 దాల్చిన చెక్క ముక్కలు చిన్నవి వేసుకున్నానండి. ఒక మరాఠీ మొగ్గ వేసేసుకొని మొత్తం కూడా ఒక 3 నిమిషాల పాటు కలుపుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలండి. మసాలాలు ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఒక 3 నిమిషాలు ఫ్రై చేసుకొని వీటిని వేరొక ప్లేట్లోకి వేసుకున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలు వేసుకున్నానండి. ఇందులోనే ఒక 7-8 జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని వీటిని కూడా లైట్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ఈ ప్యాన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇదే స్టవ్ మీద ఇప్పుడు నేను కుక్కర్ పెట్టేసుకుంటున్నానండి. నేను మటన్ని కుక్కర్లో చేసుకుంటున్నాను. ఈ విధంగా కుక్కర్ పెట్టేసి ఇందులోకి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. మనకి మటన్లో కానీ చికెన్లో కానీ ఆయిల్ అన్నది ఎక్కువగా ఉంటేనే కర్రీ బాగుంటుందండి. ఆయిల్ వేడయ్యేలోపు నేను ఇక్కడైతే 1 కేజీ మటన్ తీసుకున్నాను. మటన్ని క్లీన్గా ఒక 2 సార్లు కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అన్నది వేడైపోయిందండి. ఇందులోకి ముందుగా ఒక బగారాకు వేసుకున్నానండి. ఇందులోనే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ ముక్కలు కూడా వేసేసుకున్నానండి. నేను 2 మీడియం సైజ్ ఆనియన్స్ 2 తీసుకున్నాను. ఒక 6-7 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకున్నానండి. వీటిని కలుపుకుంటూ లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ గోల్డెన్ కలర్లోకి వేయించుకోవాలండి ఆనియన్స్ని. ఇక్కడ ఆనియన్స్ అయితే వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ విధంగా పసుపు వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఒక 2 నిమిషాల పాటు అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు మనం ఆయిల్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఒక 2 నిమిషాల అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ని వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మటన్ మొత్తం కూడా కలుపుకొని ఆయిల్లో ఒక 5 నిమిషాల పాటు మటన్ని ఉడికించుకోవాలండి. అప్పుడు నీచు వాసన అన్నది పోతుంది, ముక్క కూడా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు మటన్ని ఆయిల్లో ఉడికించుకోవాలి. ఇక్కడ ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. దీన్ని కలుపుకొని ఇప్పుడు ఇందులోకి సరిపడా కారం వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 4 టీ స్పూన్ల కారం వేసుకున్నానండి. మీరు తినే టేస్ట్ను బట్టి కారాన్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను.
సాల్టు కారం రెండు కూడా వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి బాగా కలిపి ఈ విధంగా మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది మూత పెట్టేసుకొని మరొక 2-3 నిమిషాల పాటు ఆయిల్లో మగ్గించుకోవాలండి. ఈ విధంగా ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసుకోవాలండి. మొత్తం కూడా ఇప్పుడు ఒకసారి మొత్తం కూడా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి టమాటాలని వేసుకుందామండి. నేనైతే ఇక్కడ మీడియం సైజ్ టమాటాలని ఒక 3 కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ విధంగా టమాటాలు వేసేసుకొని ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్న మసాలా పేస్ట్ కూడా వేసేసుకోవాలండి. మసాలా పేస్ట్ కూడా మొత్తం వేసేసుకొని నేనైతే జార్లోకి ఒక చాయ్ గ్లాస్ అన్ని వాటర్ వేసుకొని జార్ని క్లీన్గా కడిగి వాటర్ని కూడా వేసుకున్నాను. మొత్తం కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని టమాటా లైట్గా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. ఇక్కడ మరొక 5 నిమిషాల తర్వాత ఈ విధంగా మూత తీసేసుకొని మొత్తం కూడా ఒకసారి బాగా కలిపి ఇందులోకి ఇప్పుడు వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక 3 గ్లాసుల వాటర్ వేసుకున్నానండి. మనం గ్రేవీ అన్నది పులుసు అన్నది ఏ విధంగా ఉండాలనుకుంటున్నామో, మనం ఎక్కువగా పులుసు కావాలనుకుంటే వాటర్ని ఇంకొక గ్లాస్ మట్టుకు యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా వాటర్ని వేసేసుకొని మూత పెట్టేసుకొని విజిల్ పెట్టుకొని 4 విజిల్లు వచ్చేంత వరకు మటన్ని ఉడికించుకోవాలి. మనం తీసుకున్నది లేత కూర అయితే ఒక 4 విజిల్లకైతే ఉడికిపోతుందండి. కొంచెం ముదురు కూర అయితే మరొక 2 విజిల్లు వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. నేను ఇక్కడ మొత్తం కూడా ఒక 5 విజిల్ల తర్వాత మూత తీసుకున్నానండి. స్టీమ్ అంతా పోయాక చూడండి, ఈ విధంగా ఒకసారి మొత్తం కూడా మూత తీసుకొని మొత్తం కలుపుకోవాలి. మనకు ముక్క ఉడికిందో లేదో అన్నది ఒకసారి చెక్ చేసుకోవాలండి. నాకైతే ముక్క కొంచెం లైట్గా ఉడకాలని నేను స్టవ్ని మళ్ళీ ఆన్ చేసుకున్నానండి. స్టవ్ని మీడియంలో పెట్టేసుకొని మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకున్నాను. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని, ఒకవేళ మీకు ఇంకా స్పైసీగా కావాలనుకుంటే ఇక్కడ కొంచెం గరం మసాలాని యాడ్ చేసుకోండి. నేనైతే ఇంతకుముందే వేసుకున్నాను కాబట్టి నేను ఇక్కడ మసాలాని యాడ్ చేసుకోవట్లేదండి. అంతేనండి, 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. అంతేనండి, మనకి టేస్టీ అయిన మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our videos. Bye అండి.